పెళ్లి చూపుల్లో మీ ఏం మాట్లాడాడే ఏం మాట్లాడతాడు ఏం మాట్లాడలేదు సేఫ్ గేమ్ ఆడమంటే హ్యాపీగా ఆడిస్తారు ఈ మగాళ్ళు అయినా వై ద హెక్ డూ యూ నీడ్ మ్యారేజ్ బ్రో లైట్ తీసుకో యాక్చువల్లీ నాకు నైట్ నిద్రపడట్లేదా నిద్రపడకపోతే ఎవరైనా పెళ్లి చేసుకుంటారా మరి ఏం చేయమంటావు రాత్రి మొత్తం ప్రవచనాలు చూస్తూ ఉండాలా ఎక్స్పీరియన్స్ తో చెప్తున్నా పెళ్ళైన వన్ ఇయర్ తర్వాత రాత్రి చూడాల్సింది అవే ట్రస్ట్ మీ సోలో లైఫ్ ఇస్ సో మచ్ బెటర్ అంతే అంటావా అంతే నాకైతే పెళ్లి వద్దు వెంటనే క్యాన్సిల్ చెప్పేస్తా ఏంటి పాప రియాక్షను వాడేదో పోనా బీరుతో పోచ్చుంటే అందరూ కలిసి గోవా తీసుకెళ్లరు గోవా పోతే అంటే ఇదేమో ఫ్రస్ట్రేషన్కి గోవా కరెక్ట్ అంది ఇదేమో పోటు కానీ ఒక బుక్ చేసింది ఇదేమో ఏకంగా రాడ్తో వాడి తల మీద కొట్టి చంపి చచ్చింది వాడెవడో మనందరికీ ఒక గ్రూప్ క్రియేట్ చేసి దాంట్లో మనం రాసి బ్లాక్ బ్లాక్మెయిల్ చేస్తున్నాడు రెండు అడుగుతున్నాడే టెన్షన్ తట్టుకోలేకపోతున్నానే వాడికి డబ్బులు పంపించేనా ఏంటిచ్చేది ఒక్కసారి డబ్బులు ఇస్తే మనం తప్పు ఒప్పుకొని మన పిలకని వాడి చేతిలో పెట్టినట్టు లైఫ్ లాంగ్ బ్లాక్మెయిల్ చేస్తూనే ఉంటాడు ఇప్పుడు మెసేజ్ చేస్తున్న నెంబర్ని ట్రేస్ చేస్తే ఎవరిదో తెలుస్తుంది అవసరం లేదు ఏ అది మా చెల్లి దగ్గర నుంచి ఫోన్ కొట్టేసింది అండ్ మనల్ని బ్లాక్మెయిల్ చేస్తుంది ఒక్కడే వాడు దొరకకుండా తెలివిగా కొట్టేసిన ఫోన్తో మనల్ని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి వాట్సాప్లో మెసేజ్ పంపిస్తున్నాడు ట్రేస్ చేయడం అంటే చాలా కష్టం వాడెవడో మనల్ని దగ్గరగా అబ్జర్వ్ చేసిన వాడే ఇది చేస్తున్నాడు వాడెవడే ఉంటాడు మనల్ని ఖచ్చితంగా ఎవరో అబ్సర్వ్ చేశారు ఎవరు ఎవరికి ఎవరికి ఎవరు మనం అంతగా ఎవరితో కలవలేదు మాట్లాడలేదు బ్రోకర్ కాడ ఉంటాడా నో ఛాన్స్ లేదు బెల్బాయ్ కాడ ఏమన్నా చ వాడా వాడికి అంత సీన్ లేదు ఎందుకు లేదు పదే పదే మన రూమ్కి వచ్చేవాడు విండో నుంచి తొంగి చూసేవాడు ఆ డెడ్ బాడీని సూట్ కేసులో పెట్టి తీసుకెళ్తున్నప్పుడు కూడా ఎదురయ్యాడు మా చెల్లి కూడా అదే హోటల్లో దిగింది సో తన ఫోన్ కూడా వాడే కొట్టేసి ఉంటాడు మళ్ళీ ఏమైందే వాడు బ్లాక్ మెయిల్ చేసిన దానికన్నా నువ్వు మళ్ళీ సిబిఐ ఆఫీసర్ లాగా ఇన్వెస్టిగేట్ చేస్తే చెక్ వేస్తుంది తను చెప్పింది కరెక్టే ఖచ్చితంగా వాడై ఉంటాడు ఇప్పుడు ఏం చేయాలి మనం గోవా వెళ్ళాలి ప్రాబ్లం కి ఎదురుగా వెళ్తుంటే సొల్యూషన్ దొరుకుతుంది దూరంగా పోతుంటే ప్రాబ్లం పెద్దదవుతుంది తప్పదు హలో ఇది డబుల్ ఎక్స్ హోటల్ గోవా మేనేజర్ ఈ అకౌంట్ లో ఫైవ్ లాక్స్ డిపాజిట్ చేయి అర్జెంట్ సార్ ఎక్స్క్యూస్ మీ అల్కాలి బ్యాక్ ఎస్ మ్యామ్ ఇక్కడ జాక్ అనే ఒక బెల్ బాయ్ ఉంటాడు కదా ఆడెక్కడున్నాడు వాడు క్లయింట్స్ తో చీప్ గా బిహేవ్ చేస్తున్నాడని మీతో గొడవపడ్డ రోజే సార్ పంపించేసారా యా ఇప్పుడే దెక్కడి ఉన్నాడు మీకు తెలుసా ఆ నాకు తెలియదండి నో ఐడియా అయినా వాడితో మీకేం పని ఆ ఆ స్వీట్ బాయ్ ఓకే సరే బాయ్ సార్ అంటే వాడి జాబ్ కూడా మన వల్లే కదా పోయింది అందుకే వాడు రివెంజ్ తీర్చుకుంటున్నాడు అంతా నీ వల్లే నీ అబ్బా ముందేమో ఆ హుక్కర్గాన్ని తగులుకున్నా వాడు చచ్చాడు ఇప్పుడు ఆ బెల్బాయ్ తో గొడవ పడితే వాడేకంగా బ్లాక్మెయిల్ చేస్తున్నాడు ఏంట నీ బాధ వాడిని కొట్టుండకపోతే మిమ్మల్ని చంపేస్తాడని కొట్ట చచ్చాడు మీకోసమే కదా మొత్తం మా కోసమే చెప్పి చెప్పి మీరే చేసేలా ఉన్నారు ఏంటి వాడా చూడు ఆఫ్రికా నుంచి తప్పిపోయిన ఏనుగు పిల్లలా ఉన్నాడు వారిక తెలుగు రాదులే సరే సరే ఇప్పుడు జరిగిన దాని గురించి గొడవపడకుండా ముందు ఆ జాక్ బెల్బాయ్ గాడి ఎక్కడున్నాడో కనపెడదాం ప్లీజ్ యు గైస్ స్టే కామ్ జాక్ జాక్ मालूम है आपका होटल इज दिस आप कौन है माय फैबियो टाइटैनिक में मैं और జాక్ జాన్ గ్రి हैं हां क्या डिस्कस कर रहे हैं ये जैक की गर्लफ्रेंड है मालूम है मालूम है जैक फुट का दिखाया बहुत अच्छे अब अब आप, आपको जैक का एड्रेस मालूम है क्या मालूम है अब कैन यू प्लीज टेल अस मोबुसा में एक चौरस्ता है चौरस्ता पास में एक स्लम है स्लम को फर्स्ट राइट को सेकंड बिल्डिंग है మా ఇంట్లో కూడా అట్టి చాపు సరిపోయింది రోజు కూడా ఉంటే బాగుండేది రోజు నాకు తెలుసు నువ్వు వస్తావని పోయి పొజిషన్ లోకి వచ్చేది చెత్తవా నిన్ను ఏంట్రో టెన్షన్ గా ఉన్నట్టున్నా అట్టి చాపలు పుల్చి తింటావా దా తిను బాగుంటది ఏంట్రో ఇది లవ్ టైటానిక్ లవ్ లవ్ వేట్రా ఇన్ని ఫోటోస్ ఎక్కడమే రా మనసుంటే మార్గం ఉంటుంది ఉంటుందిరాస్ మనసుంటే మార్గం వస్తుంది కానీ ఇన్ని ఫోటోస్ ఎక్కడి నుంచి వస్తాయిరా బ్రతవాస్తు ఫేస్బుక్ వాట్సాప్ ట్విట్టర్ అన్నీ బాగా వాడుతున్నట్టున్నావుగా షేర్ చాట్ కూడా రోజు అయినా నీకు డబ్బే ముఖ్యం మనసు కదా తెలిసినప్పటి నుంచి డబ్బు కూడా సంపాదిస్తున్నాను తెలుసా రాస్ తెలుసురా

టైం వేస్ట్ టైమ్ పద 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 రోజ్ పదఫార్మ్ నీకు డబ్బే ముఖ్యం ఎంత డబ్బైనా సంపాదిస్తా దాంతో నిన్ను సంపాదించుకుంటా